సమాచార హక్కు ప్రజా చైతన్య సమితి నూతన సంవత్సర ఇరవై ఇరవై ఐదు క్యాలెండర్ ఆవిష్కరణ. సమాచార హక్కు ప్రజా చైతన్య సమితి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర నూతన క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని కోదాడ పట్టణ అధ్యక్షుడు sk మస్తాన్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి కోదాడ ఆర్డీఓ సిహెచ్ సూర్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై నూతన క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాచార హక్కు చట్టం అనేది సామాన్యుని చేతిలో వజ్రాయుధం లాంటిదన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్ మాట్లాడుతూ సమాచార హక్కు చట్టం భారతదేశం అంతటా అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదులోకి అమల్లోకి వచ్చిందన్నారు. ప్రజలు అడిగిన ఎలాంటి సమాచారాన్ని అయినా ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లోపు లేదా ముప్పై రోజుల లోపల ఇవ్వవలసి ఉంటుంది అని, లేనిచో సమయం దాటిన తర్వాత ప్రతిరోజుకి రెండు వందల యాభై రూపాయల చొప్పున గరిష్టంగా ఇరవై ఐదు వేల రూపాయల వరకు సంబంధిత అధికారి జరిమానాకు చెల్లించవలసి ఉంటుందన్నారు. ఇటు కార్యక్రమంలో Kodad M R O Wajid Ali, Munagala M R O Anjaneyulu, Kodad municipal commissioner Ramadevi, S P S H P C S వ్యవస్థాపక అధ్యక్షుడు బొడ్డు బాబురావు, వెంకటయ్య, శ్రీనివాస్ చారి, చింతాబాబు, తిరుపతయ్య, భద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్ సార్, మండలం వాళ్ళకి, టౌన్ వాళ్ళకి very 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 thanks.
అరే వాళ్ళు వాళ్ళు పోతారు, చాయ్ తాగితే వెళ్ళిపోతారు.
పోదాం పోదాం.
వాళ్ళు పోతారు.
హలో.